Hi friends, welcome to our channel. Friends, కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే చెప్పిందండి. వీరందరికీ వచ్చే నెల అంటే ఆగస్ట్ నెల పెన్షన్ పంపిణీ అనేది ఈ విధంగా అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. పాత విధానాన్ని అయితే పూర్తిగా రద్దు చేశారు. కొత్త విధానంలో అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. అదే ఏ విధానంలో పెన్షన్ పంపిణీ చేస్తున్నారు అనేది చెప్తాను. అదేవిధంగా పెన్షన్దారులకు సంబంధించి ఆగస్ట్ నెల ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వీరికి సంబంధించి అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే వచ్చినాయండి. ఆ శుభవార్తలు ఏంటనేది కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుందండి, లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పెన్షన్ పంపిణీలు అనేది రాష్ట్ర ప్రభుత్వం యథావిధిగా అయితే పంపిణీ చేయాలని చెప్పేసి త్వరితగతిన ఫాస్ట్గా కూడా ఇవ్వాలని చెప్పేసి అయితే అధికారులకి అయితే సూచించడం అయితే జరుగుతుందండి. పర్టికులర్గా పెన్షన్ అనేది ఎన్టీఆర్ పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తుందండి. అదేవిధంగా కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతుందండి. ఆగస్టు నెలకు సంబంధించి పాత పెన్షన్లు అదేవిధంగా కొత్త పెన్షన్లు కలిపి అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. పర్టికులర్గా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక 4000, దివ్యాంగ పెన్షన్ అయితే కనుక 6000, అదేవిధంగా 10,000, 15,000 ఈ రకంగా అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఇక్కడ రాష్ట్రంలో 89,000 స్పౌస్ పెన్షన్స్ అయితే కొత్త పెన్షన్లు అయితే ఉన్నాయండి. ఈ యొక్క పెన్షన్లు అనేది ఈ నెలలో అయితే మంజూరు చేస్తామని చెప్పారు. కానీ అన్ఎక్స్పెక్టెడ్లీ ఈ నెలలో పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయలేదండి. అదేవిధంగా ఈ నెల 24వ తేదీన కేబినెట్ భేటీ అయితే కాబోతున్నారు. ముఖ్యంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మొత్తం అధ్యక్షతన ఈ యొక్క కేబినెట్ భేటీ అయితే అవబోతున్నారండి. పర్టికులర్గా ఇందులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి కొత్త పెన్షన్ సంబంధించి ఇక్కడ డేట్ అయితే ప్రకటించి కొత్త పోర్టల్ అయితే ఓపెన్ చేయబోతున్నారండి. ఇందులో డేట్లు అయితే ఉంటాయండి, అదేవిధంగా మార్గదర్శకాలు అయితే ఉంటాయండి. కొత్త పోర్టల్ అయితే ఓపెన్ చేస్తారు. దీని ద్వారా రాష్ట్రంలో 50 సంవత్సరాలకే పెన్షను, ఎన్టీఆర్ భరోసా పెన్షను ఎవరైతే పొందాలనుకుంటున్నారో వీరికి సంబంధించి కొత్త డేట్ను ప్రకటించి మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేసి ఒక కొత్త పోర్టల్ని అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారండి. ఈ పోర్టల్ ద్వారా రాష్ట్రంలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో పెన్షన్దారులు వీరందరూ కూడా కొత్తగా అయితే పెన్షన్లకే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. దీంతోపాటే ఈ పోర్టల్ని ఎప్పటి నుంచి ఓపెన్ చేస్తారు అనే విషయాలు కూడా ఇందులో అయితే వెల్లడించబోతున్నారండి. పర్టికులర్గా ఆగస్టు నెల 1వ తేదీన పెన్షన్ పంపిణీ అనేది ఈ విధానంలో అయితే పంపిణీ చేయబోతున్నారండి. NTR Bharosa pensions, spouse pensions ఏవైతే ఉన్నాయో 89,000 పెన్షన్లు అయితే ఆల్రెడీ శాంక్షన్ అయ్యి వారికి అయితే డబ్బులు కూడా కేటాయించడం అయితే జరిగిందండి. వారి నేమ్స్ అన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ దగ్గర అయితే వారి యొక్క ఎక్సెల్ షీట్స్లో అయితే ఉన్నాయండి. ఒకవేళ కనుక మీ నేమ్ వచ్చిందా లేదని మీరు చెక్ చేసుకోవాలనుకుంటే కనుక అక్కడికి వెళ్ళి అయితే చెక్ చేసుకోవచ్చండి. రాష్ట్రంలో కొత్త పెన్షన్ కార్డులు కూడా రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది, చేస్తుంది. ఇప్పటికే చాలామంది చేసింది. ఒకవేళ కనుక మీరు కొత్త పెన్షన్ కార్డు తీసుకోలేదు అంటే కనుక మీరు కూడా తీసుకోండి. పాత కార్డు ఏదైతే ఉందో దాన్ని మార్చుకుని కొత్త కార్డు అయితే తీసుకోవాలండి. ఇప్పుడు కొత్తగా పెన్షన్లు వచ్చినటువంటి వారు కూడా కొత్త పెన్షన్ కార్డులు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈలోగా పెన్షన్ పంపిణీ చేస్తే కనుక సో మీరు ముందుగా మీ యొక్క ఆధార్ కార్డు అయితే చూపించి పెన్షన్లు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి, తంబు అయితే వేసి.
అయితే రాష్ట్రంలో 89,000 స్పౌస్ పెన్షన్ సంబంధించి ఆగస్టు 1వ తేదీన పెన్షన్ పంపిణీ చేస్తారా, లేదంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇంకా కొన్ని పెన్షన్ పెంచే ఉద్దేశంలో అయితే ఉందండి. అంటే రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ప్రజెంట్ తనిఖీలు అయితే చేస్తున్నారండి. ఈ తనిఖీలు ఎందువలన చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారంటే రాష్ట్రంలో 89,000 పెన్షన్ స్పౌస్ పెన్షన్స్ కాదు, పెన్షన్లు అనేది 1,00,000కు పైగా పెన్షన్లు పంపిణీ చేసే ఉద్దేశంలో అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందండి. కాబట్టి మళ్ళీ ఇంకొకసారి ఓల్డ్ అంటే ఓల్డ్గా ప్రీవియస్గా ఒక 10 years back లేకపోతే 5 years back ఎవరైతే స్పౌస్ పెన్షన్స్కి అప్లై చేసుకోకుండా ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా ఇంకొకసారి సర్వే చేసి ఇంకా ఎవరైనా లబ్ధిదారులు ఉన్నారని చెప్పేసి గుర్తించి వాళ్ళని కూడా ఈ యొక్క స్పౌస్ పెన్షన్స్లో యాడ్ చేయాలని చెప్పేసి అయితే సూచించడం అయితే జరిగిందండి. అందుకని గ్రామ వార్డు సచివాలయం ప్లస్ అందరూ కూడా మళ్ళీ సర్వే చేస్తున్నారు. ఒకవేళ కనుక స్పౌస్ పెన్షన్స్ ఇంకొక 10,000 ఒక 20,000 పెరిగినా ఇక్కడ 1,00,000కు పైగా పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. ఆ పెన్షన్లు కూడా ఆగస్ట్ నెలకు సంబంధించి పర్టికులర్గా 1వ తేదీనే రిలీజ్ చేయాలనేది చూస్తుందండి. ఎందుకంటే ఈ నెలలో ఆల్రెడీ మనకి డేట్ అయితే అనుకున్నారండి, సపరేట్గా డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాకపోతే ఏంటంటే ఈ నెలలోనే 1వ తేదీనే పంపిణీ చేయాల్సి అవుతుంది. అన్ఎక్స్పెక్టెడ్లీ ఆగిపోయినాయండి, అన్ఎక్స్పెక్టెడ్లీ ఆపారు, మళ్ళీ సపరేట్ డేట్ అనేది ప్రకటిస్తామని చెప్పారు. కాబట్టి వచ్చే నెల ఆగస్ట్ నెలకు సంబంధించి అయితే ఈ యొక్క స్పౌస్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో 1 లక్ష పెన్షన్లు దాటేస్తే కనుక కంపల్సరీ అయితే ఆగస్టు 1వ తేదీనే వీరందరూ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా పాత కొత్త పెన్షన్లు అన్నీ కూడా ఈ కొత్త విధానంలో అయితే పంపిణీ చేయబోతున్నారండి. పెన్షన్ పంపిణీ చేసేది అనేది ఇప్పుడు ఏ విధంగా చేస్తున్నారంటే ఆగస్టు 1వ తేదీన గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో అందరూ కూడా ప్రతి ఇంటికి కూడా వచ్చేస్తారని ఉదయం 7 గంటలకి సాయంత్రం 6 గంటల దాకా కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీరు కనుక ఒక నెల పెన్షన్ తీసుకోకుండా స్కిప్ చేసినట్లయితే కనుక, లేదా 2 నెలలు స్కిప్ చేసినా సరే 3 నెలలకు సంబంధించి పెన్షన్లు అనేది మీకు ఇచ్చేస్తారండి. అదేవిధంగా మీకు సంబంధించి ఒక నెల పెన్షన్ తీసుకోకపోయినా 2 నెలల పెన్షన్ తీసుకోకపోయినా సో మీరు ఇంటిమేషన్ కూడా చేయాల్సిన అవసరం అయితే ఇక్కడ ఏం లేదండి. మామూలుగా మీరు వేరే ఊర్లో ఉన్నారనుకోండి, ఆ ఊరు నుంచి ఈ ఊరికి ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలనుకున్నా కూడా పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చండి, ఇందులో ఎటువంటి ప్రాబ్లం లేదండి. అదేవిధంగా వేరే ఊర్లు వెళ్ళిన వారు, దూరంగా ఎక్కడికైనా వెళ్ళిన వారు అలాంటి వాళ్ళు కూడా ఇబ్బంది పడాల్సిన అయితే అవసరం లేదండి. ఓ 2 నెలలకు సంబంధించి ఒకేసారి పెన్షన్ కూడా తీసుకోవచ్చండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పంపిణీ చేయాలని సూచించింది. అదేవిధంగా కొత్త డివైసెస్తో, అదేవిధంగా కొత్త సాఫ్ట్వేర్స్తో పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారండి. ఈ సాఫ్ట్వేర్స్, ఈ డివైసెస్ ద్వారా ఏంటంటే వీరికి ఉన్నటువంటి బెనిఫిట్, ముఖ్యంగా పెన్షన్ తీసుకునేవారు ఎక్కువ పెద్దవారే ఉంటారండి. అలాంటి వాళ్ళు థమ్స్ అనేవి బాగా అరిగిపోయి ఉంటాయండి. ఇలా అరిగిపోయినప్పుడు వారు థంబ్ అనేది తీసుకోదు. దానివల్ల ఏంటంటే థంబ్ తీసుకోకపోవడం వల్ల టైం వేస్ట్ చేయడం, అదే టైం ఎక్కువ అవుతుందండి. అదేవిధంగా ఒక్కొక్కసారి పెన్షన్ పంపిణీ చేసే టైంలో సర్వర్ కూడా అవ్వదు, మళ్ళీ రెండు లేదా అక్కడికి రెండు ఇక్కడ రెండు అని చెప్తూ ఉంటారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా డైరెక్ట్ యథావిధిగా ఉన్న చోటే పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారండి ఇక్కడ నుంచి. ఎందుకంటే కొత్త సాఫ్ట్వేర్స్ అయితే ఇన్స్టాల్ చేశారండి ఈ సాఫ్ట్వేర్స్ ద్వారా. సో ఎటువంటి సర్వర్ ఇష్యూస్ ఉండవు. అదేవిధంగా తంబు వేసిన టైంలో కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఉండదండి. ఎట్ అట్ సేమ్ టైం పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారికైతే పెన్షన్ పంపిణీ చేసేస్తారండి. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ఎక్కడికి కూడా మీరైతే కదలాల్సిన అవసరం లేదండి. ఎంప్లాయీస్ అందరూ కూడా ఎగ్జాక్ట్లీ మీ ఇంటికే వచ్చేస్తారు. ఆ క్లస్టర్ ఏరియాలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి దగ్గరికి వచ్చి కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. పెన్షన్ పంపిణీ అనేది యథావిధిగా మనకి మ్యాక్సిమం 1 డే లేదా 2 డేస్లో మ్యాక్సిమం కంప్లీట్ చేసేస్తారండి అందరికీ. ఒకవేళ కనుక ఈ 2 డేస్లో కనుక ఇవ్వలేదంటే కనుక, తీసుకోలేదంటే కనుక అలాంటి వాళ్ళకి నెక్స్ట్ మంత్ మనకి 2 పెన్షన్లు ఇచ్చేస్తారండి. లేదంటే కనుక మీకు కావాలంటే కనుక ఈ 2 డేస్లో అయితే మీరైతే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. లేదంటే కనుక 2 నెలలు ఒకేసారి తీసుకోవచ్చు, 3 నెలల పెన్షన్స్ కూడా ఒకేసారి తీసుకోవచ్చు. రాష్ట్రంలో పెన్షన్ తనిఖీలు అయితే జరుగుతున్నాయండి. గత 8-9 నెలలుగా ఈ తనిఖీలు అయితే చేస్తున్నారు. ఇందులో దివ్యాంగ పెన్షన్ సంబంధించి తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారండి. ఈ దివ్యాంగ పెన్షన్లు అనేది రాష్ట్రంలో ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు అని చెప్పేసి ఉన్నాయని చెప్పేసి గుర్తించి ఇప్పటికే దాదాపు 3 లక్షల పెన్షన్లు అయితే ఆపారండి. ఈ 3 లక్షల పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అప్డేట్ ఇస్తామని చెప్పారండి. ఇప్పటికే రాష్ట్రంలో చూసుకుంటే కనుక 65 లక్షలకు పైగా పెన్షన్దారులు అయితే ఉన్నారండి. ఈ సంఖ్య అనేది ఇంకా పెరుగుతుందండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఇంకా టైం అయితే డేట్ అయితే ఇవ్వలేదు కాబట్టి అప్లికేషన్స్ అనేది తీసుకోవట్లేదు కాబట్టి ఈ సంఖ్య అనేది పెరగలేదు. సో ఇప్పుడు ఒక 3 లక్షల పెన్షన్లు అయితే ఆగినాయండి. ఈ పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. అంటే వారికి పెన్షన్లు ఇవ్వాలా, లేదంటే కనుక కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారా, లేదంటే కనుక వారికి ఏ అర్హత ఉందో ఆ అర్హత బట్టి వారికి పెన్షన్లు కన్వర్ట్ చేస్తారా, ఈ విషయాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో తెలుపుతామని చెప్పిందండి. ఫర్దర్గా డేట్ ఇస్తామని చెప్పింది. అదేవిధంగా ఇంకా ఈ దివ్యాంగ పెన్షన్కి సంబంధించి తనిఖీలు అయితే జరుగుతూనే ఉన్నాయండి. అది బ్యాక్గ్రౌండ్లో వర్క్ అయితే అవుతున్నాయండి. మీ అర్హత ఏదైతే ఉందో, మీకు దివ్యాంగ పెన్షన్ మీకు 15,000 రావాలంటే లేదా 6,000 రావాలో మీ యొక్క సర్టిఫికేట్ బట్టి, డిజబిలిటీ సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాన్ని చెక్ చేసి మీకైతే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క దివ్యాంగ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి సంబంధించి ఈ యొక్క తనిఖీలు అయితే జరుగుతున్నాయండి. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు కూడా 15,000 ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో, అదేవిధంగా 10,000 ఎవరైతే తీసుకుంటున్నారో, 6,000 ఎవరైతే తీసుకుంటున్నారో మీ సర్టిఫికేట్ అయితే చెక్ చేయడం అయితే జరుగుతుందండి. మీరు కూడా ఏదైతే మీ యొక్క సర్టిఫికేట్ చెక్ చేస్తున్నప్పుడు మీరైతే చెక్ చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఎటువంటి అబ్జెక్షన్ అయితే మీరైతే పెట్టకూడదు. ఎందుకంటే ఇది ప్రభుత్వం ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అలాంటి పెన్షన్లు ఏరివేయాలని చెప్పేసి ఇది చేస్తున్న సర్వే అండి. దీంట్లో చాలా ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు అయితే చాలా వరకు తీసేశారండి. దీనివల్ల ఏంటంటే ఆపారు కాబట్టి మిగతా వాళ్ళు ఎవరైతే ఒరిజినల్గా ఉంటారో, జెన్యున్గా ఎవరైతే పెన్షన్ తీసుకుంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా హెల్ప్ అవుతుంది. ప్రభుత్వం పైన కూడా బర్డెన్ అనేది తగ్గుతుందండి. ఇప్పుడు 15,000 పెన్షన్ అనేది ఎవరో 100% డిజబిలిటీ ఉన్నవారు ఎవరైతే ఉంటే, అంటే మంచానికే పరిమితం అయిపోయిన వాళ్ళు ఉంటారండి. అంటే ఇక్కడ లోకోమోటర్లో ఉండి పర్మనెంట్గా యాక్సిడెంటల్గా ద్వారా, లేదంటే కనుక కండరాల బలహీనత ద్వారా, లేదా పెరాలసిస్ స్ట్రోక్స్ వచ్చి ఇలాగా పెద్ద పెద్ద డిసీజ్ వచ్చేసి కాళ్ళు చేతులు కూడా పనిచేయకుండా 90% పైన అబోవ్ పర్మనెంట్ డిజబిలిటీ కలిగిన వారికి అయితే మంచానికే పరిమితం అయిన వారికి మాత్రమే ఇస్తారండి. మిగతా వారికి అయితే ఇవ్వరండి. ఇక కిడ్నీ డయాలసిస్ చేసుకునే వారు ఇలాంటి వాళ్ళందరూ కూడా వారికి 10,000 ఇస్తారండి. మిగతా వాళ్ళకి అందరికీ కూడా పర్మనెంట్ డిజబిలిటీ 40% అబోవ్ ఉంటే కనుక వారికి 6,000 అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఇవ్వడం అయితే జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక అర్హత లేకుండా ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు అలాంటి వాళ్ళు ఏంటంటే అసలు దివ్యాంగత లేకపోయినా కూడా వారి దగ్గర సర్టిఫికేట్ అనేది పర్మనెంట్ లేకపోయినా సరే వాళ్ళైతే పెన్షన్ తీసుకుంటున్నారు. ఇలాంటి అభియోగాలతో ఇక్కడ ఏంటంటే ఈ యొక్క తనిఖీలు అయితే చేస్తున్నారండి. పెన్షన్ తనిఖీలు అనేది ఖచ్చితంగా అందరూ కూడా చెక్ చేయించుకోవాలి, ఎవరు కూడా అబ్జెక్షన్ రైజ్ చేయకూడదు. రాష్ట్రంలో ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు అన్నీ తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ సర్వే అయితే నిర్వహిస్తుందండి. ఈ పెన్షన్ సంబంధించి అదేవిధంగా కొత్త పెన్షన్ సంబంధించి త్వరలో అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. 24న కేబినెట్ భేటీలో దీనికి సంబంధించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే ఉన్నాయో ఈ పెన్షన్లు అన్నింటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.